హాయ్ టు ఆల్ అండి. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇదొక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీకి మీ పర్సన్కి ప్రస్తుతం ఏం జరుగుతుంది అనే దాని గురించి చెప్పుకుంటున్నామండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది కూడా జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. స్ప్రెడ్ చేసేసి వీటిలో నుంచి ఎనర్జీస్ అయితే తీస్తానండి. నేను 12 కార్డ్స్ అయితే తీస్తున్నానండి. ఒకవైపు ఏమో మీ అది థర్డ్ పార్టీ ఎనర్జీస్ పెడతాను, ఇంకొక వైపుకేమో మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ అయితే కార్డ్స్ అనేటివి పెట్టి చెప్పడం అనేది జరుగుతుంది. 1 1 2 2 3 3 1 1. ఒక ఎనర్జీ మీ థర్డ్ పార్టీది, ఒక ఎనర్జీ మీ పర్సన్ది చూసుకుంటూ చెప్పుకుందామండి రీడింగ్ అయితే. Third party other third party రిలేషన్లో ఉంది, సెలబ్రేషన్ అయితే చేసుకుంటూ ఉంది. అంటే ఫ్యామిలీతోనైనా, తన లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ తోటైనా థర్డ్ పార్టీ అయితే బీ హ్యాపీగా ఎంజాయ్గా అయితే ఉంది. సెలబ్రేషన్ మోడ్లో థర్డ్ పార్టీ ఉంది. తనకి తన ఎంజాయ్మెంట్, తన ఫ్రెండ్స్, తన హ్యాపీనెస్ తప్ప తనకి ఏది ముఖ్యమైతే కాదు. తనదైన లోకంలో అయితే థర్డ్ పార్టీ అయితే ఉందండి. అంటే ఎవరికి పెద్దగా ప్రిఫరెన్స్ ఇచ్చే సిచ్యువేషన్లో కూడా థర్డ్ పార్టీ అయితే లేదు. తనదైన లోకంలో థర్డ్ పార్టీ అయితే ఉంది. మరి మీ వ్యక్తి ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు? మీ వ్యక్తి రీయూనియన్ కోరుకుంటున్నారు. అంటే తనకి థర్డ్ పార్టీతో ఉండాలని అయితే అనిపించడం లేదు. రీయూనియన్ అంటే అక్కడ ఉన్న వాళ్ళతోటి స్పెషల్గా రీయూనియన్ కోరుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీ వ్యక్తి మీతోటే రీయూనియన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. మీతోటి కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి, న్యూ జర్నీ అనేది. మీరు వాళ్ళ కళ్ళకి ఇప్పుడు అన్నీ సఫిషియెంట్గా ఉన్న ఒక పర్సన్ లాగా కనబడుతూ ఉన్నారు. మీతోటి ఉంటేనే లైఫ్ అనేది ఫుల్ఫిల్మెంట్ అవుతుందని కూడా మీ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని మిస్ అవుతున్న ఎనర్జీస్ కూడా వారి లోపలైతే ఉన్నాయండి. థర్డ్ పార్టీ ఎనర్జీ అయితే చూద్దాము. థర్డ్ పార్టీ మీ పర్సన్ని ప్లస్ అదర్ పర్సన్స్ని కూడా బ్యాలెన్స్డ్ చేయాలనుకుంటుంది. చారియట్ వచ్చింది. అంటే తన లైఫ్లో ఉన్న ప్రతి నెగిటివ్ సిచ్యువేషన్, పాజిటివ్ సిచ్యువేషన్ కూడా ఎవ్వరికి తన లైఫ్లో చీకటి కోణం ఏదైనా ఉన్నా అది తెర వెనకాలే చేసే టైపు, కానీ అది అందరి ముందు ఆవిడ కానీ లేదా అతను కానీ ఎక్స్పోజ్ అయ్యే పర్సన్స్ అయితే కాదు. వాళ్ళ లైఫ్లో కొన్ని అవాంతరాలు, అడ్డుగోడలు అయితే ఉన్నాయో అవి ఎవరికి కూడా చూపెట్టుకోరు. వాళ్ళు అవన్నీ బ్యాలెన్స్డ్ చేసుకుంటూ వాళ్ళ జీవితాన్ని వాళ్ళు ముందుకైతే తీసుకెళ్తున్నారు. అలాంటి ఎనర్జీలో థర్డ్ పార్టీ అయితే ఉంది. మీ వ్యక్తి ఏమనుకుంటున్నారు? మీ వ్యక్తి లైఫ్లో కొట్లాటలు, గొడవలు జరుగుతూ ఉన్నాయి. అంటే థర్డ్ పార్టీతోటే కానీ, ఫ్యామిలీతోటే కానీ, తన యొక్క జాబ్ దగ్గర, ఆఫీస్ దగ్గరే కానీ అలాంటి సిచ్యువేషన్లో తనైతే కొన్ని భయంకరమైన సిచ్యువేషన్స్ అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. మీ వ్యక్తి ఒక సోషల్ పర్సన్ అండి. అంటే తనకంటూ కొన్ని వాల్యూస్, ఎథిక్స్ అనేటివి అంటే లేకున్నా కానీ ఉన్నట్లుగా నటించే వ్యక్తి. ఈ థర్డ్ పార్టీ ఏంటంటే సేమ్ ఇద్దరిది కూడా అలాంటి ఎనర్జీసే. కాబట్టి వాళ్ళు ఎలా అంటే చాటుగా కొట్టుకుంటూ ఉంటారు. అది పబ్లిసిటీ అయితే కాదు, అంతర్యుద్ధం అయితే చేస్తూ ఉన్నారు. నువ్వెంత అంటే నువ్వెంత అలాంటి ఎనర్జీస్లో కూడా ఆల్మోస్ట్ అయితే ఉన్నారు. ఈ వ్యక్తి అయితే ఎప్పుడు ఇప్పుడు తనకి కాంపిటీషన్ పెరిగినలాగా అనుకుంటున్నారు. అది థర్డ్ పార్టీతోటే కానీ లేదా తన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా తనని ఏంటంటే తనను ఒక స్ట్రైక్ చేసిన పర్సన్ లాగా చూస్తూ ఉన్నారు. అంటే వెలేస్తున్నారు మీ వ్యక్తిని అన్నిటికీ కూడా. తనకి అది ఒక టెన్షను, గాబరాగా నెక్స్ట్ మూమెంట్లో ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది నా ఫ్యూచరు, ఓకే గడిచిపోయిన జీవితం ఓకే, కానీ గడవాల్సిన జీవితం ఎలా ఉంటుంది, ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనే విధంగా మీ వ్యక్తి అయితే థింక్ చేస్తూ ఉన్నారు. మీతోటైతే రీయూనియన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారండి. అక్కడైతే నెగిటివ్ సిచ్యువేషన్స్ అయితే జరుగుతున్నాయి. థర్డ్ పార్టీ లైఫ్లో ఏం జరుగుతుంది? థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ అన్ని బ్యాలెన్స్ అయితే చేయాలనుకుంటుంది.
తను లైఫ్‌లో ఒక గ్రోత్ హార్మోన్ అనేది తెచ్చుకోవాలి. అంటే తనకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్సే కానీ, తన యొక్క రిలేషన్‌షిప్‌లో కానీ ప్రతిదాన్ని కూడా బ్యాలెన్స్ అనేది చేసుకోవాలని థర్డ్ పార్టీ అయితే థింక్ చేస్తుంది. మరి మీ పర్సన్ ఏ విధంగా ఉంటున్నారు? అంటే మీ వ్యక్తిని కూడా ఇక్కడ బ్యాలెన్స్ అనేది చేయాలని థర్డ్ పార్టీ అయితే అనుకుంటుంది. చాలా అంటే థర్డ్ పార్టీ ఎలా బిహేవ్ చేస్తుందంటే అన్నీ రిజర్వ్డ్‌గా ఉన్న పర్సన్ లాగా బిహేవ్ చేస్తుంది. అంటే చాలా సెన్సిటివ్ పర్సన్ లెక్క బిహేవ్ చేస్తుంది. బట్ సెన్సిటివ్ అయితే కాదు. చాలా మెచ్యూరిటీ ఉన్న పర్సన్, నాలెడ్జబుల్ పర్సను. తనేంటంటే తను వేసే పథకము కూడా ఎవరు పసిగట్టరు. అలాంటి వ్యక్తి. అంటే ఈ వ్యక్తి చూస్తే కొందరు ఎలా ఉంటారంటే మన చుట్టూతల ఉంటారు. వాళ్ళు ఉంటారు, ఉంటారు, ఒకేసారి భయానకమైన లైఫ్ అనేది మనకు వన్ డేలో వాళ్ళు మొత్తం మార్చేస్తారు అని అంటారు కదా! అంటే వీళ్ళు కూడా అలాగే ఉంటారు. ఎదుటి వాళ్ళ జీవితాన్ని ఎట్ ఏ టైంలో మార్చేసి వాళ్ళ లైఫ్‌లో ఇబ్బంది, వాళ్ళు ఏది ఇవ్వాలనుకుంటారో అది ఇచ్చే టైప్ అనమాట ఈ థర్డ్ పార్టీ. అలాంటి వ్యక్తి అంటే తనకి కావాల్సింది ఏ విధంగానైనా సంపాదించుకుంటుంది. ఎదుటి వాళ్ళ దగ్గర ఎమోషనల్ అయినా నటిస్తుంది, డబ్బు అయినా ఇస్తుంది, ఎరగా ఇస్తుంది, తన బ్యూటీ అయినా ఎరగా ఇస్తుంది. అంటే ఏ విధంగానైనా సాధించుకునే టైపు థర్డ్ పార్టీ అన్నమాట. అలాంటి మెంటాలిటీ. అంటే ఒక రకంగా చెప్పాలంటే తన కన్ను పడింది అనుకో ఎదుటి వాళ్ళు పతనం. అలాంటి నేచర్ ఉన్న పర్సన్ థర్డ్ పార్టీ. మీ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని గతంలో నిందించింది, బాధ పెట్టింది, మిమ్మల్ని ఇబ్బంది పెట్టిందే మీ పర్సన్ గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ ఏమో ఎనర్జీస్ పాజిటివ్గా వస్తున్నాయి, మీ పర్సన్ ఏమో నెగిటివ్గా వస్తున్నాయి. ఈవిడేమో బ్యాలెన్స్ చేయాలనుకుంటుంది, ఇక్కడేమో సిచ్యువేషన్స్ బ్యాలెన్స్డ్గా లేవు. అందువల్ల ఈ వ్యక్తి గతాన్ని గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు, మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఇలా చూపిస్తూ ఉన్నాయి. నెక్స్ట్ థర్డ్ పార్టీ ఏమనుకుంటుంది? థర్డ్ పార్టీ కొన్ని సిచ్యువేషన్లో బర్డెన్ లైఫ్ అనేది లీడ్ చేస్తుంది. అది ఎలా అంటే తనకి ఎక్స్ట్రా బెనిఫిట్స్ అనేటివి కావాలి, అవి అనేటివి కావడం లేదు. అంటే తనకి ఇప్పుడు ఒకవేళ హౌస్ ఉందనుకోండి, ఇంకొకటి కావాలని, మనీ ఉందనుకోండి ఇంకింత ఎక్కువ మోర్ కావాలి. ఇప్పుడు రిలేషన్షిప్స్, ఫ్రెండ్స్ అంటే కొంచెం లేనిపోని ఆరంభడాలకు కూడా పోతుంది థర్డ్ పార్టీ. అది కూడా ఎవరికి ఏర్పడదు. ఏ ఈ వ్యక్తికి ఇంత సినిమా లేదులే అనేలాగా ఈ థర్డ్ పార్టీ అయితే ఉంటుంది. బట్ అలా ఉండదు, తను చేసేది మాత్రం చేసుకుంటూ వెళ్తుందనమాట. అలాంటి వ్యక్తి మీ వ్యక్తి లైఫ్లో ఏం జరుగుతుంది? ఈ వ్యక్తి ఎప్పుడూ నిద్రలేని రాత్రులు, స్లీప్లెస్ నైట్స్. ఇద్దరి మధ్యలో అయితే అంత మంచి బాండింగ్ అయితే లేదండి. ఇక్కడ 10 ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, ఇక్కడ 9 ఆఫ్ సోర్స్ ఎనర్జీ అయితే వచ్చింది. ఇద్దరు కూడా ఇద్దరికిద్దరు కూడా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు మీ వ్యక్తి, థర్డ్ పార్టీ ఇద్దరు కూడా. అందువల్ల ఎవరి లైఫ్లో వాళ్ళు ఉండాలి అనే విధంగా కూడా అనుకుంటూ ఉన్నారు. మీ వ్యక్తికి అయితే ఎప్పుడెప్పుడు మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. తను అయితే ఫస్ట్ ఫస్ట్ రీయూనియన్ కార్డ్ అయితే రావడం అయితే జరిగిందండి.
అలాగే కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చిందంటే ఈ థర్డ్ పార్టీకి అయితే చాలా ఏంటంటే ఎమోషనల్ బ్యాలెన్స్ అనేది చేస్తుంది. తనకి ఇంపార్టెన్స్ అనేది ఇవ్వాలండి. అంటే ఎట్లా బిహేవ్ చేస్తుందంటే ఒక పొగరు అనేది కూడా చాలా ఉంటుంది. సిచ్యువేషన్స్ అన్నీ బ్యాలెన్స్ ఈవిడ అన్నీ కూడా బ్యాలెన్స్గా వస్తున్నాయి. థర్డ్ పార్టీవి బ్యాలెన్స్డ్వి సిచ్యువేషన్స్, ఎంజాయ్మెంట్, తనదైన లోకంలో తను ఉంటే తప్ప వేరే దాంట్లోకి ఇన్వాల్వ్ అయితే కాదు. అన్ని రిజర్వ్డ్గా ఉన్న పర్సన్ థర్డ్ పార్టీ. ఈ వ్యక్తికి ప్రపోజల్ థర్డ్ పార్టీ పెట్టినా పెద్దగా అయితే పట్టించుకోవడం లే. ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్ వస్తే ఇక్కడ ఫోర్ ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే థర్డ్ పార్టీని కూడా ఆల్మోస్ట్ రిజెక్ట్ చేస్తున్నాడు. అంటే వాళ్ళని వదిలేయాలని ఈ వ్యక్తి ఫిక్స్ అయ్యారు. మీ జీవితంలోకి రావాలనుకుంటూ ఉన్నారు. మీతోటే లైఫ్ అనేది కంటిన్యూ చేయాలనుకుంటూ ఉన్నారు. లైఫ్ జర్నీ మొత్తం మీతోటే ట్రావెల్ చేయాలని వ్యక్తి 100% అయితే ఫిక్స్ అయ్యారండి. థర్డ్ పార్టీ మళ్ళీ అంటే ఈ పర్సన్ కొన్నిసార్లు రిజెక్ట్ అనేది చేస్తే థర్డ్ పార్టీ ప్రపోజల్ పెడుతుంది. అంటే మళ్ళీ నీతోనే కలిసి ఉంటాను, నువ్వు నాకు కావాలి అనే విధంగా చెప్తుంది. మరి వ్యక్తి ఏమంటున్నారో చూద్దాం. ఈ వ్యక్తి కూడా ఏంటంటే మిమ్మల్ని బెగ్ చేసుకున్న విధానం గుర్తుకొస్తుంది. అంటే థర్డ్ పార్టీ దగ్గర మీ వ్యక్తి యొక్క పొజిషన్ ఇదనమాట. అంటే ఈ పర్సన్ ఎమోషన్స్ ఇస్తూ ఉంటే తన అదర్ థర్డ్ పార్టీకి ఇస్తున్నారు. అంటే మీకు మీ వ్యక్తి ఎలాంటి ద్రోహం చేస్తారో థర్డ్ పార్టీ అలాంటి ద్రోహం అనేది చేసేసింది అనమాట. అది ఈ పర్సన్ తట్టుకోలేక ఈ పెయిన్ అంతా అనుభవిస్తున్నారు. మళ్ళీ థర్డ్ పార్టీ ఏం ఎరగనట్టుగానే రీయూనియన్ కావాలంటే మీ పర్సన్ not acceptable అనే విధంగా చెప్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు కనుక చూసినట్లయితే వ్యాన్స్ ఎనర్జీ వచ్చిందండి. మేష, సింహ, ధనస్సు రాశి. అలాగే స్వార్స్ ఎనర్జీ కూడా రావడం అయితే జరిగింది. మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనబడుతూ ఉన్నారు. కప్స్ ఎనర్జీ కూడా వచ్చింది. Four of cups energy. Me person కర్కాటక, వృచ్చిక, మీనరాశి వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. అలాగే పెంటికల్స్ ఎనర్జీ చూపిస్తూ ఉన్నాయి. పెంటికల్స్ ఇక్కడ వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు మీ పర్సన్ మీ యొక్క వ్యక్తి అయితే అయి ఉంటారండి. అలాగే థర్డ్ పార్టీ ఏమో కప్స్ వచ్చింది, వ్యాన్స్ వచ్చిందండి. థర్డ్ పార్టీ యొక్క రాశులు కూడా చెప్తాను. థర్డ్ పార్టీ ఏమో కర్కాటక, వృచ్చిక, మీనరాశి వాళ్ళు కనబడుతూ ఉన్నారు. అలాగే వ్యాన్స్ ఎనర్జీ మేష, సింహ, ధనస్సు రాశి కనబడుతూ ఉంది. ఈ ఎనర్జీస్ ఎక్కువగా చూపిస్తూ ఉన్నాయి. కానీ చాలా స్టబన్ పర్సన్ థర్డ్ పార్టీ.
అంటే ఈవిడ వల్ల ఇతను చాలా అయితే పెయిన్ అయితే ఎదుర్కొన్నారు. ఇప్పుడు మళ్ళీ మీతోటైతే రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీకి ఉన్న మీ వ్యక్తికి అయితే రిలేషన్షిప్ అయితే అంత హ్యాపీగా అయితే లేదు. మీరైతే ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో మమ్మల్ని వదిలేశారు, మా లైఫ్లో మీ పర్సన్కి మీకు కూడా 2-3 ఇయర్స్ కంటే ఎక్కువనే అవుతుందండి మీ ఇద్దరికి రిలేషన్ అనేది ఎండ్ అయ్యి కూడా. ఇంత పీరియడ్లో వాళ్ళేంటి వాళ్ళ జీవితంలో హ్యాపీగా ఉన్నారు, మాకే ఇలాంటి దౌర్భాగ్యమైన స్థితి అనేది చూపెట్టారు వీళ్ళు అని మీరు అనుకోవచ్చు. బట్ వాళ్ళ లైఫ్లో వాళ్ళు కూడా అంత హ్యాపీగా అయితే లేరు. వాళ్ళ అంటే ప్రతి దాంట్లో అవకతవకలు అనేటివి ఉంటాయి. ఇది కూడా ఒక కర్మ. వాళ్ళ టైం రాగానే వాళ్ళు వెళ్ళిపోతారు. మళ్ళీ ఫస్ట్ నుంచి ఎవరైతే ఉన్నారో మళ్ళీ వాళ్ళతోటే వీళ్ళ యొక్క లైఫ్ అనేది లీడ్ కావడం అనేది జరుగుతుంది. దాని పీరియడ్ అయిపోయే వరకు అది అలాగే ఉంటుంది, గాయం అవుతుంది, అది కొంత పీరియడ్ వరకే ఉంటుంది. దాని టైం కాగానే అది ఆటోమేటిక్గా మగ్గిపోవడం అనేది జరుగుతుంది. థర్డ్ పార్టీస్ కూడా అంతే, శరీరానికి అయ్యే గాయాల వంటి వాళ్ళు గాయం మనకి ఎప్పుడైతే ఇది మగ్గిపోతుందో దాని పీరియడ్ అయిపోగానే థర్డ్ పార్టీస్ కూడా వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. యూనివర్స్ పైన మీరు భారం అనేది వదిలేయండి, మీరంతా మంచిగా చూస్తారు, మీరు అనుకున్న విధంగా మీ లైఫ్ అయితే ఉంటుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇవి మీకు 30 to 40 వరకు రెజినేట్ అయితేనే రిసీవ్ చేసుకోండి, లేదంటే లీవ్ చేయండి, వేరే వాళ్ళకి రెజినేట్ కావడం అయితే జరుగుతుంది. కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఛానల్ క్లోజ్ కావడం అయితే జరిగింది. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని ఆదరించండి, ఇంకొంతమందికి ఈ వీడియో అయితే చేరుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.